హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూస్తున్నారు కదా, లాస్ట్ వీడియో కంటిన్యూషన్ vlog అనమాట. ఇంకా ఇది వచ్చేసి శుక్రవారం రోజు వ్లాగ్ అనమాట. ఇక్కడ ఏమంటే బాబాయ్ వాళ్ళు, పిన్ని వాళ్ళు అయితే ఊరికైతే వెళ్ళిపోతున్నారు వెంకటగిరికి. ఇంకా ఆటో అయితే వచ్చిందనమాట. ఇంకా ఆటోలో అయితే ఇంకా పిల్లలు లగేజ్ ఉంది కాబట్టి కొద్దిగా రోడ్లోకి అయితే నడచాలన్నమాట. కొంచెం కొంచెం చాలా వరకు కొంచెం దూరం వరకు నడచాలి. ఇంకా పిల్లలు అవన్నీ ఇబ్బంది అవుతుంది అనేసి ఇంకా ఆటో అయితే పిలిపిస్తే ఇంకా వాళ్ళైతే ఆటోలో అయితే వెళ్ళిపోతూ ఉన్నారు. ఇంకేమంటే అన్ని రోజులు అంటే ఒక దగ్గర త్రీ ఫోర్ డేస్ వరకు అయితే ఉన్నారు. పిన్ని వాళ్ళు ఏమంటే ఫ్రైడే రోజు ఈవినింగ్ వచ్చేసి తిరుపతిలో వాళ్ళకైతే దర్శనం అయితే ఉందన్నమాట. వాళ్ళు టికెట్ బుక్ చేసుకున్నారు. ఇంకా అందుకోసం అనేసి వాళ్ళైతే వెళ్తూ ఉన్నారు. తిరుపతిలో దర్శనం కూడా ఏమంటే వైకుంఠ ద్వారం ఉంది చూసారా, దానికోసం దానికని టికెట్ అనేది బుక్ చేసుకున్నారు. ముక్కోట ఏకాదశి అంటే పది రోజుల వరకు తిరుపతిలో ముక్కో వైకుంఠ ద్వారం అనేది ఓపెన్లోనే ఉంటుందంట అండి. ఇంక అందుకోసం అనేసి పిన్ని అయితే పిన్ని వాళ్ళు అయితే వెళ్తూ ఉన్నారు. ఆ రోజుకి వచ్చేసి ముక్కోట ఏకాదశి అయ్యి కూడా ఓ దగ్గర four to sorry seven eight days ఏమో అవుతుంది. ఇంక అందుకోసం అనేసి హాలిడేస్ కదా, అందుకని వాళ్ళైతే బుక్ చేసుకున్నారు. వన్ మంత్ బ్యాకే బుక్ చేసుకున్నారంట తిరుమల దర్శనం కోసం అనేసి. ఇంకా పిన్ని, బాబాయ్, పిల్లలు వీళ్ళు మాత్రం అయితే ఇంకా తిరుపతికి వెళ్ళి తిరుపతి కొండకైతే తిరుమలకైతే వెళ్ళిపోతున్నారు. దర్శనం చేసుకుని ఇంకా అట్లా వెంకటగిరికి అయితే వెళ్తారనమాట వాళ్ళు. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా పిల్లలంతా కూడా ఇంక ఇక్కడ ఏమంటే విష్ణు నేను పోవాలని ఏడుస్తున్నాడు. ఇంకా పిన్ని వచ్చేసి నేను ఏగలం నైనా మేము అనేసి పిన్ని అంటూ ఉందన్నమాట అక్కడ. ఇంక ఇది వచ్చేసి శనివారం రోజు వ్లాగ్ అనమాట. శనివారం రోజు ఏమంటే సాయి వాళ్ళు కూడా వెళ్ళిపోతూ ఉన్నారనమాట. వాళ్ళు వచ్చేసి మండే వచ్చి వీళ్ళకి షాప్ అయితే ఉంది, షాప్ సారీ స్కూల్ అయితే ఓపెన్ అవుతాయంట. అర్షి పాపకి ఏమంటే బుధవారం నుంచి ఓపెనింగ్ అనమాట. నేను ఇంకా మట్ట మంగళవారం ఎందుకని సోమవారం అయితే వెళ్తాను నేను కూడా. ఇంకా వీళ్ళైతే శనివారం అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా ఆ రోజు సాయికి షాపు వేరే ఉంటుంది. ఇంకా ఇంట్లో ఎక్కడ పని అక్కడ ఉంటుంది కదా, చేసుకొని మండని ఇంకా స్కూల్కి అయితే పంపించచ్చు అనేసి వాళ్ళైతే వెళ్ళిపోతున్నారు. ఇంకా వీళ్ళ కుక్కల్ని వీళ్ళ లగేజ్ అంతా వేసుకొని అయితే వాళ్ళైతే వాళ్ళు కూడా ఇంటికైతే వెళ్ళిపోతున్నారు. అక్కి కూడా వెళ్ళిపోతుంది అనమాట వాళ్ళతో పాటు, ఎందుకంటే స్కూల్ హోంవర్క్స్ ఉన్నాయంటే ఏందో ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ వర్క్ అందుకని. ఇంకా విష్ణు అయితే ఆ రోజు బాలవాడి సెంటర్కి అయితే వెళ్ళున్నాడు. ఇది వచ్చేసి మండే రోజు వ్లాగ్ అనమాట. ఏమంటే ఇంకా ఇక్కడ నేనైతే తలస్నానం అయితే చేసుకొని అమ్మ ఆ రోజు పులిహోర అయితే చేసింది అనమాట. మార్నింగు కొద్దిగా క్యారీకి అయితే కట్టుకొని ఆ రోజు అయితే మేము తినేసి ఇంకా మదనపల్లికి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా వెళ్ళి ఆ రోజు ఏమంటే ఇరవయో తేదీ అనమాట, జనవరి ఇరవయో తేదీ. ఇంకా ఇరవై తేదీ ఏమంటే మాకైతే డాక్టర్ గ్రూప్ అయితే ఉందన్నమాట. అంటే డ్వాక్రా గ్రూప్లో నేను ఉన్నానన్నమాట. అమ్మ గ్రూప్ లీడరు. ఇంక ఇక్కడ ఏమంటే మనం ఏమైనా లోన్స్ అవన్నీ తీసుకుంటాం కదా, అటు ఇరవై తేదీ మనము అందరూ పది మంది జమ కూడి డబ్బులు అనేది గ్రూప్ లీడర్కి అనేది చేర్చాలన్నమాట. ఇంకా అట్లా చేర్చిన వెంటనే ఆ గ్రూప్ లీడర్ ఏమంటే ఆ డబ్బులంతా ఎత్తుకొని వెళ్ళి బ్యాంక్లో అనేది సబ్మిట్ అయితే చేయాలన్నమాట గ్రూప్ లీడర్ వచ్చేసి. ఇంకా ఇక్కడ వచ్చేసి అందరు కూడా డబ్బులు అయితే లెక్క పెడుతూ ఉన్నారు. నేను కూడా ఆ అమౌంట్ అయితే ఎత్తుకున్నాను అనమాట. ఒక టూ టూ ల్యాక్స్ వరకు ఎత్తుకున్నాను.
అంటే ఇచ్చారనమాట. ఒక గ్రూప్కి ఎంత దగ్గర దగ్గర టెన్ ల్యాక్స్ ట్వంటీ ల్యాక్స్ ఏమో ఇచ్చున్నారనమాట. అట్లా ఒక మనిషికి వచ్చేసి టెన్ ల్యాక్స్ అనుకుంటా, టూ టూ ల్యాక్స్ అయితే వచ్చినాయి. ఇంకా దాంట్లో ఒక చీటీ ఏమో ఒక గ్రూప్ అంటే ఒకటి పెద్ద గ్రూప్ చిన్న గ్రూప్ అన్నది ఉంటుంది, లోన్ ఉంటుంది కదా, పెద్ద గ్రూప్ పెద్ద లోను చిన్న లోను, అదొకటి తీరింది, ఒకటైతే ఉందన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మేమేమంటే సాయి వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాము. ఇక్కడ వచ్చేసి గుంత పొంగనాలు అయితే తెప్పిస్తే తిన్నామన్నమాట. ఇది వచ్చేసి కాలమేట్లు అనమాట, కొత్తవి తీసుకున్నాను ఆ రోజు నేను. ఇంకా విష్ణు హాయ్ చెప్తాను మీకు. ఇక్కడ వచ్చేసి లోహిత ఏమంటే కాఫీ అయితే పెట్టింది, కాఫీ అయితే తాగేసి ఇంకా ఊరికైతే వచ్చేసినాను అనమాట. ఇంక ఇది వచ్చేసి ఏమంటే ఊరికి వచ్చిన రోజు అనమాట. ఆ రోజు ఏమంటే నెక్స్ట్ డే నుంచి హర్షి పాపకి అంటే మేము సోమవారం రాలేదనమాట. ఇంకా తప్పని పరిస్థితిలో ఏదో వర్క్ ఉండి మంగళవారం అయితే వచ్చున్నాను. ఇంకా నేనేం చేయలేను అనమాట, ఎందుకంటే బుధవారం నుంచి స్కూల్ ఉంది, ఇంకా నేనేం చేయలేక అట్లా వచ్చినాను అనమాట. ఇంక ఇక్కడ ఏమంటే మంగళవారం నైట్ అనమాట. మంగళవారం రోజు ఏమంటే బుధవారం నుంచి హర్షి పాపకి స్కూల్ అయితే ఉంది. అక్కడ ఏమంటే మేము సినిమా థియేటర్ సినిమాకి అయితే వెళ్తున్నాము, సంక్రాంతి సినిమాకి. చాలా అంటే చాలా బాగుందన్నమాట సినిమా అనేది. ఎంత బాగుందంటే నిజంగా నవ్వలేక పొట్టే చెక్కలైందనమాట మాకు, అంతా కామెడీగా ఉన్నిందనమాట సినిమా అంతా. ఇంకా ఆ రోజు ఏమంటే ఊరి నుంచి వచ్చినాం కాబట్టి అత్త మాకైతే రైస్ అయితే ఉన్నిందనమాట. ఇంకా మళ్ళీ నాకు చేసుకో అంటే అత్తమ్మకు చెప్పి ఉంటే చేసి పెట్టుండేది, మేము చేసుకోలేక ఇంకా అందుకోసం అనేసి ఇంకా మేము ఆ రోజు హోటల్లో తినేసి సినిమాకైతే వెళ్ళిపోయినాము. ఇంకా మేము ఇంటికి వచ్చేసరికి ఏమంటే పన్నెండు అయితే అయ్యిందనమాట, పన్నెండు అయితే అయింది. ఇంక ఇంట్లో లోపలికి వచ్చేసి ఆ రోజు స్కూటీ ఏమంటే బయటే పెట్టేసి ఉన్నామన్నమాట. మామూలుగా వేరే చోట పెడతాము షెడ్లో, ఆ రోజు ఏమంటే బయట పెట్టేసినాము. ఇక్కడ ఏమంటే హర్షి పాపకి కూచిపూడి డ్యాన్స్ క్లాస్కి అయితే వేస్తున్నాను అనమాట బుధవారం రోజు ఈవినింగు. ఇంకా అక్కడైతే జాయిన్ చేయించినాను. వీడియో పెద్దగా తీసుకోలేదనమాట, కొత్త కదా. జస్ట్ ఆ రోజు అయితే నన్నే పూజ చేయమన్నారు. పూజ చేసి ఆ రోజు జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఇంట్లో అయితే వదిలే వదిలేసినాను. ఇది వచ్చేసి ఆ నెక్స్ట్ డే అనమాట. దగ్గర దగ్గర నాలుగు రోజులు ఐదు రోజులు వీడియో అయితే ఉందన్నమాట నా దగ్గర. ఇంకా అప్పుడప్పుడు తీసుకునే చిన్న చిన్న క్లిప్స్. ఇక్కడ ఏమంటే సూపర్ మార్కెట్కి అయితే వచ్చినాను అనమాట, కొన్ని సరుకులు కావాలి అనేసి. ఇంక ఇక్కడ ఏమంటే వచ్చే దారిలో నా చెప్పులు వచ్చేసి ఎవరో పిచ్చాయమ ఇంట్లోపలికి వచ్చేసి గేట్లో వా గేటు తీసి ఆమె చెప్పులు వదిలేసి నా చెప్పులు అయితే వేసుకొని వెళ్ళిపోయిందండి. ఇంక అందుకోసం నాకైతే డైలీస్కి అయితే చెప్పులు లేవు, అవి అయితే తీసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, విమ్ లిక్విడ్, షా సోపులు, షాంపూలు, ఆ తర్వాత చూసారు శనగ్గింజలు, సన్ఫ్లవర్ ఆయిల్, ఆ తర్వాత సన్సిల్క్ సన్సిల్క్ షాంపూసు, వాష్రూమ్ కడిగేది షరుపులు, ఆ తర్వాత ఇది వచ్చేసి చీటికలు ఒత్తులు అనమాట. గ్రీన్ కలర్ ప్యాకెట్ చూస్తున్నారా, రెడ్ కలర్ చూస్తారా, ఇవి వచ్చేసి ఒక్కటి పెడితే చాలండి, నిజంగా చీటికలు అన్నీ పడిపోతాయి. ఆ తర్వాత ఒక హర్షి పాప కోసం అనేసి ఈ బాక్స్ మెయిన్గా కావాలని పోయినామన్నమాట. వన్ సిక్స్టీ రూపీస్. ఇవి వచ్చేసి ధూప్ స్టిక్స్ అనమాట. ఇంక ఇది వచ్చేసి బాదం ఆయిల్ హర్షి పాపకు పెడుతూ ఉంటాను. ఇంకా ఈ బాదం ఆయిల్, ఆ తర్వాత సేమియా ప్యాకెట్, ఆ తర్వాత బ్రెడ్, క్రీమ్ బ్రెడ్, ఆ తర్వాత సా సా ఏమంటారు సూప్ ప్యాకెట్లు, సోపులు, నాకు సంతూర్ సోపు, శనగపప్పు సారీ పెసరపప్పు, ఇంక ఇవన్నీ కూడా మొత్తం అన్నీ కూడా అంటే నాకు కావాల్సినవి ఖచ్చితంగా ఇంకా కావాల్సినవి మాత్రము. ఎగస్ట్రా అయితే ఈసారి ఏం తెచ్చుకోలేదండి. స్నాక్స్ కూడా పెద్దగా తేలేదన్నమాట. నేను జస్ట్ కొన్నిగా మాత్రమే తెచ్చినాను. వీటికి దగ్గర దగ్గర రెండు వేలు అయితే బిల్ అయిందనమాట మాకు. ఇంకా చెప్పు ఉద్దిపప్పు అనమాట. ఇది వచ్చేసి పాస్తా, చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా చేసినప్పుడు చూపిస్తాను. ఇంకా చూస్తున్నారు కదా, వీటికంతా ఒక రేట్ అయితే ఇంక నేను బాదం పప్పు అయితే సారీ పిస్తా అయితే తీసుకున్నాను అనమాట. నా కోసం కదా, హర్షి పాప కోసం చాలా రోజుల నుంచి అడుగుతున్నదని తీసుకున్నాము. ఇంకా ఈ పిస్తా ఏమంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఏమి హాఫ్ కాలు కిలో కూడా ఉండవు, twenty gram two hundred grams ఉన్నాయి అంతే. ఈ పిస్తానే ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయితే పడింది అనమాట, టెన్ రూపీస్ తక్కువ. టేస్ట్ అయితే నిజంగా సూపర్ అంటే సూపర్గా ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇవి తింటూ తింటూ ఉంటే అలా వెళ్ళిపోతూ ఉంటాయి అనమాట, అంత టేస్ట్గా కమ్మగా ఉంటాయి అనమాట ఈ పప్పులు అయితే. నాకైతే చాలా ఇష్టం. నేనేమంటే ఒకసారి తిన్నానంటే ఇంక అదే పనిగా తింటూనే ఉంటాను. అందుకోసం ఏమంటే నేను ఏం చేస్తానంటే కొన్ని తిని నీళ్ళు తాగేస్తాను అనమాట. అంటే ఎక్కువ తింటే కూడా అంత ఆరోగ్యానికి కూడా హెల్త్కి మంచిదని ఏంటంటే అని తిన్నారు కదా. చూసారా, two hundred rupees gram, four hundred rupees అనమాట. మరి.